Varalakshmi Vratam mini vlog ఇది. ముందు రోజు చక్కగా గోరింటాకు పెట్టుకున్నాను. గోరింటాకు is an emotion. Next day morning లేచి గడపకి పసుపు రాసి ముగ్గులు పెడుతున్నాను. గడప గౌరి నోము పట్టాను. వన్ ఇయర్ పాటు ఇలా చేయాలన్నమాట. అది అయిపోయిన తర్వాత అత్త ఈ లోపు తొమ్మిది రకాల నైవేద్యాలు నేను కిందకు వచ్చేసరికి రెడీ చేసేసారు. అత్త, ఇంకొక అత్తయ్య గారు, నేను కలిపి పూజకి అన్నీ రెడీ చేసేసుకొని ఇక్కడైతే అత్త నేను ఉన్నవన్నీ గోల్డ్ అది పెట్టుకొని చక్కగా రెడీ అయ్యి పూజ చేసుకోవడం అనమాట. ఫస్ట్ టైం నేను ఇక్కడ పూజ చేసుకోవడం వరలక్ష్మి వ్రతం కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కొత్త ఫీలింగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కలసం చీర అవన్నీ కట్టేవాళ్ళం, ఇక్కడ ఆనవాయితీ లేదు. నార్మల్గా అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ చేసుకున్నాం అనమాట. అగస్త్య అయితే ఫుల్ అల్లరి చేశాడు. రాను రాను వాడిని పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. But at the end of the day చాలా కోఆపరేటివ్ కిడ్ అనమాట. సో నెక్స్ట్ అయితే ఇలా గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాం. ఇలా మరి వీడియో నచ్చితే like, share, comment and subscribe to my channel. Bye.